Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవుడిచ్చిన యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మన యేసుక్రీస్తు ప్రభుల వారికి చెల్లునుగాక. దేవత దేవుడు చేస్తున్నటువంటి ఈ యొక్క అద్భుతమైన కార్యాల ద్వారా ప్రభునామాన్ని మనం ఎంతగానో మహింపరచడానికి అవకాశం దేవుడిచ్చాడు. ఈ రోజు నుంచి చాలా ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. పాల్ యాంగిచో గారు రాసినటువంటి నాలుగవ కోణం, the fourth dimension, విజయవంతమైన విశ్వాస జీవితానికి మరెన్నో రహస్యాలు ఈ యొక్క మరి బుక్ ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి దయచేసి ప్రతి వారు కూడా ఈ యొక్క సత్యాన్ని మీరు గ్రహించి జీవితంలో ఇవి చాలా ప్రముఖ పాత్రను పోషిస్తాయి. ఈ యొక్క విషయాలు నేను గతంలో చెప్పినట్టు అనేక మంది జీవితాల్లో గొప్ప గొప్ప అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు వారు చూడటం జరిగింది. హల్లెలూయా. మరి ఈ రోజున కూడా పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. సరే, ఆలస్యం ఎందుకు, మనం దేవుని యొక్క వాక్య వెలుగులో మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడ ఫోర్త్ డైమెన్షన్, నాలుగవ కోణము అంటే ఏంటి అసలే? పొదుగుట, విశ్వాసపు విధి, ఈ యొక్క విషయాలు మనం ధ్యానం చేసుకుని ముందుకెళ్దాం. నీ స్వకీయ విశ్వాసం ద్వారా మాత్రమే దేవుడు ఎల్లప్పుడూ తన మహత్కార్యాలను జరిగిస్తూ ఉంటుంటాడు. నీలో విశ్వాసం ఉన్నదనుట నగ్న సత్యం. వాస్తవం మీకు తెలియదు చాలామందికి. నీలో విశ్వాసం ఉన్నది, ఇది నమ్మదగినటువంటి సత్యం అనమాట, నగ్న సత్యం. ఎలా అంటే దేవుడు పరిమాణాన్ని బట్టి ప్రతి ఒక్కరికి విశ్వాసాన్ని అనుగ్రహించెను అని బైబిల్ సెలవిస్తూ ఉంది. నీకు అర్థమైనా అర్థం కాకపోయినా నీలో విశ్వాసం ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. ఆ యొక్క విశ్వాసాన్ని గ్రహించాలని నీవు ప్రయత్నించవచ్చు, కానీ నీకు విశ్వాసం అవసరమైనప్పుడు ఆ విశ్వాసం నీలోనే ఉంది. నీకు రెండు చేతులు భుజాల నుండి వేలాడుచున్నవా లేదా అని తడిమి చూసుకోనక్కర్లేదు, అవి అక్కడ ఉన్నాయని చెప్పి మనకు తెలుసు కదా. అయితే నీలో ఉన్నటువంటి విశ్వాసం క్రియ చేసి నీలో నివసించే పరలోకపు తండ్రితో సంబంధం ఏర్పాటు చేయడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. విశ్వాసం అనేటువంటిది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపం అని బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. ఈ నిజ స్వరూపం సంపూర్తిగాను ప్రభావవంతంగాను ఉపయోగపడక ముందు పొదగబడే అభివృద్ధి స్థితి ఉందన్నమాట. నా విశ్వాసం ఉపయోగపడాలంటే అవసరమైన అంశాలు ఏంటి అని ఇప్పుడు నీవు నన్ను ప్రశ్నించవచ్చు. ఈ పొదిగే పద్ధతికి నాలుగు మూలాంశాలు ఉన్నాయి, జాగ్రత్తగా గమనించాలి.
ఈ యొక్క పొదిగే పద్ధతిలో నాలుగు మూలాంశాలు ఉన్నాయి. ప్రతి వస్తువును కూడా స్పష్టంగా దృష్టించటం, ఇది చాలా అద్భుతమైన విషయం. నీ విశ్వాసం ప్రయోగాత్మకం కావాలంటే నీవు ఆ వస్తువును స్పష్టంగా దృష్టించగలిగి ఉండాలి. విశ్వాసం అనేటువంటిది నిరీక్షించబడే వాటి యొక్క నిజ స్వరూపము. నీ గురి మీద నిశ్చయమైనటువంటి ఆలోచన లేనట్లయితే నీ ప్రార్థనలకు జవాబునిచ్చేటువంటి ఆయన్ను తాకలేవు. నీ విశ్వాస గమ్యము రూఢిగా అనుమానం లేనిదై ఉండాలి. మరి ఈ యొక్క విషయం నేర్చుకోవటం బహు వింతగా సంభవించింది. మరి పాల్ యాంగిచో గారి యొక్క ఆ సేవ ప్రారంభంలో ఆ పాల్ యాంగిచో గారు చాలా మరి కడు పేదరికంలో ఉండేటువంటి వాడంట. ఆయన ఎటువంటి వస్తువులు ఉండేటువంటివి కాదంట. అప్పట్లో ఆయనకి మ్యారేజ్ కూడా కాలేదు ఇంకాను. ఒక చిన్న గదిలో ఉంటూ ఉండేటువంటి వాడంట. ఆయనకి ఒక బల్ల కానీ, కుర్చీ కానీ, మంచం కానీ, పడక ఏమీ లేవంట. ఒక నేల మీద భోజనం చేస్తూ, అంటే కింద కూర్చుని భోజనం చేస్తూ, ఆ నేల మీదే భోజనమైనా అక్కడే, పడకైనా అక్కడే, చదువు అయినా అక్కడే జరిగేటువంటి బైబిల్ చదువుకోవటం. అయితే ఆత్మల రక్షణార్థం ప్రతిరోజు చాలా మైళ్ళు నడుస్తూ ఉండేటువంటి వాడంట. ఆత్మలను ఎలాగైనా రక్షించాలనేటువంటి భారంతో ప్రతిరోజు నడుచుకుంటూ వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ ఉండేటువంటి వాడంట. జాగ్రత్తగా వినాలి. చాలా జీవితంలో మరి మీ యొక్క జీవితాన్ని మలుపు తిప్పేటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి సందేశాలు ఇవి. ఒక్కరోజు కూడా మిస్ కాకుండా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. ఒకరోజు ఆయన బైబిల్ చదువుతూ ఉన్నాడంట పాల్ యాంగిచో గారు. దేవుని వాగ్దానాలు మరి పాల్ యాంగిచో గారిని ఎంతో ఆకర్షించాయంట. యేసునందు విశ్వసించి ఆయన నామములో ప్రార్థించినట్లయితే మనకన్నీ లభించును అని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి ఇక్కడ పాల్ యాంగిచో గారు ఏమనుకున్నారంటే, నేను దేవుని కుమారుడిని, రాజాది రాజు, రాజు బిడ్డను నేను, ఆయన ప్రభులకు ప్రభువు. హల్లెలూయా. ఈ సత్యాన్ని ఎప్పుడైతే గ్రహించాడో పాల్ యాంగిచో గారు ఏం చేశాడంటే ఇలా అన్నాడంట, తండ్రి, రాజాది రాజు ప్రభువుల ప్రభువు బిడ్డనైనటువంటి నేను బల్ల కుర్చీ మంచం లేకుండా ఎందుకు జీవించాలి? ఒక రాజు కొడుకుగా నేల మీద ఎందుకు కూర్చొని భోంచేయాలి? నేల మీద ఎందుకు ఉండాలి అనేటువంటి ఆలోచన, ప్రశ్న ఆయనలో వచ్చి, రోజుకు మైళ్ళ కొలది నేను ఎందుకు నడవాలి? ఒక మామూలు బల్ల కూర్చోవడానికి కుర్చీ, ఇల్లు దర్శించడానికి ఒక మామూలు సైకిల్ అయినా కూడా నాకు కావాలి. వాక్య ప్రకారం ఇటువంటి వస్తువులు కూడా ప్రభు దగ్గర అడగవచ్చు అనుకుని అప్పుడు జ్ఞానోదయం అయిందంట ఆయనకి. ఎప్పుడైతే పాల్ యాంగిచో గారు మోకరించి, తండ్రి ఇదిగో నేను ఇప్పుడు ప్రార్థిస్తున్నాను, నాకు ఒక బల్లా కుర్చీ సైకిల్ పంపండి అని చెప్పి ప్రార్థించాడంట.
హల్లెలూయా. ప్రార్థించి నమ్మి స్తుతించాడంట. ఆ క్షణం నుంచి పాల్ యాంగిచో గారు ప్రార్థించిన ప్రతి వస్తువు మరి నాకు ఇప్పుడు లభిస్తుందా అని చెప్పి ఎదురు చూడటం మొదలుపెట్టాడంట. ఒక నెల గడిచింది, జవాబు రాలేదు. రెండు నెలలు గడిచాయి, మూడు నెలలు గడిచాయి, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు పాల్ యాంగిచో గారు కనిపెడుతూనే ఉన్నాడంట. కానీ ఏమీ జరగలేదు, ఏ ప్రయోజనం లేదు. ఈరోజు మీలో కూడా చాలామంది ఇలా ప్రార్థించండి, ఇలా thank you చెప్పండి, ఇలా పలకండి అంటే పలుకుతూనే ఉన్నారు. నెల అయింది, రెండు నెలలైంది, ఐదు నెలలైంది, ఆరు నెలలైంది, ఏమీ జరగట్లేదు. అయితే ఒకరోజు బాగా వర్షం వచ్చిందంట. ఆ వర్షం కురుస్తూ ఉన్నదంట. ఆ దినం సాయంత్రం వరకు కూడా మరి పాల్ యాంగిచో గారికి ఆహారం ఏమీ లేదంట. చాలా నిరాశ నిస్పృహలతో ఆయన మోకరించేలాగా ప్రార్థన చేయటం ప్రారంభించాడంట. మొరపెడతా ఉన్నాడంట, ప్రభువా, చాలా నెలల క్రితం నాకు ఒక బల్ల, కుర్చీ, సైకిల్ ఇమ్మని అడిగానే, అవి నువ్వు నాకు అనుగ్రహించలేదు, ఇవ్వలేదు. ఈ యొక్క మురికివాడలో ఉన్నటువంటి పేద ప్రజలకు నేను సువార్త ప్రకటిస్తూ ఉన్నాను. నేను విశ్వాసాన్ని ఆచరణలో పెట్టలేనప్పుడు వారిని విశ్వాసం కలిగి ఉండమని ఎలా చెప్పగలుగుతాను? ఎలా అడగగలుగుతాను? రొట్టె వల్ల మాత్రం కాదు కానీ ఆయనందు విశ్వసించి వాక్య ప్రకారం జీవించాలని ఎలా చెప్పగలుగుతాను? నా తండ్రి, నేను చాలా నిరాశలో ఉన్నాను, నిరాశతో ఉన్నాను, నాకేం అర్థం అవడం లేదు. కానీ దేవుని వాక్యం కాదనలేను. వాక్యం నిత్యం నిలుచును. మీరు నాకు ప్రత్యుత్తరం ఇస్తారని నేను తెలుసు, కానీ ఎప్పుడు ఎలా అనేది నాకు తెలియదు. నేను చనిపోయాక నా ప్రార్థనకు జవాబిస్తే దానివలన ఫలితం ఏంటి? మీరు నా ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వాలనుకున్నట్లయితే దయచేసి త్వరగా ఇవ్వండి, అప్పుడు నేను కూర్చుని దుఃఖించడం ప్రారంభిస్తాను అని చెప్పి ఆయన ఇంకా ఏడవడం ప్రారంభించాడంట. అకస్మాత్తుగా ఏదో ప్రశాంతి, నెమ్మది ఆయన ఆత్మలో చోటు చేసుకుందంట. అలా ఎప్పుడైతే ప్రసన్నత, ఆ యొక్క అకస్మాత్తుగా ప్రశాంతి, నెమ్మది కలిగితే అది దేవుని సన్నిధికి గుర్తుగా పెట్టుకున్నాడంట ఆయన. అప్పుడు ఆయన మాటల కోసం కనిపెడతా ఉన్నాడంట. ఆ నిశ్చలమైనటువంటి ఆ మెల్లని స్వరం ఆయన ఆత్మలో ప్రవేశించి, నా కుమారుడా, నీ ప్రార్థన చాలా కాలం క్రితమే నేను విన్నాను అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడంట. హల్లెలూయా. అన్నా, నా ప్రార్థన దేవుడు వింటలేదా? అన్నా, నా జవా నాకు జవాబు రావట్లేదు ఎందుకని అంటున్నారా? వాస్తవానికి వింటున్నారా? నీ ప్రార్థన చాలా కాలం క్రితమే దేవుడు విన్నాడు. అయితే వెంటనే పాల్ యాంగిచో గారు, ప్రభా విన్నావా విన్నావా, ఓ మరైతే నువ్వే కానీ నా ప్రార్థన విని ఉంటే మరి నా బల్ల కుర్చీ సైకిల్ ఏవి అని వెంటనే అడిగేశాడంటే ఈయన. నీతోనూ నా బిడ్డలందరితోనూ నాకు వచ్చే కష్టం ఇదే. ఆ పాల్ యాంగిచో, నీతోటి పాటు నీ ఈ క్రైస్తవులందరితో వచ్చేటువంటి సమస్య ఇదే. ప్రతి విన్నపం నెరవేరాలని చెప్పి అడుగుతూ ఉంటారు, కానీ వారు అడిగేది స్పష్టంగా వివరించరు. కాబట్టి నేను జవాబు ఇవ్వలేకపోతున్నాను. అనేక రకాల బల్లలు, కుర్చీలు, సైకిళ్ళు ఉన్నాయని నీకు తెలీదా? అయితే నీవు కేవలం ఒక బల్ల, కుర్చీ, సైకిల్ అడిగావు. ఏ విధమైన బల్ల, ఏ విధమైన కుర్చీ, ఏ విధమైన సైకిల్ కావాలో నాకు చెప్పలేదు అన్నాడంట పరిశుద్ధాత్మ దేవుడు. ఈ యొక్క సంఘటన పాల్ యాంగిచో గారి జీవితాన్ని ఒక మలుపు త్రిప్పిందంట. బైబిల్ కళాశాలలో ఏ ఉపాధ్యాయుడు కూడా ఈ పద్ధతిలో ఉపదేశించలేదంట. అరే నేను పొరపడ్డాను, ఇప్పుడు నాకు కనువిప్పు కలిగింది అని చెప్పి ఆ పాల్ యాంగిచో గారు ఇలా అన్నాడు, ప్రభువా స్పష్టమైన మాటలతో నేను ప్రార్థించాలని మీరు కోరుతున్నారు కదా, నాకు అర్థమైంది. అప్పుడు హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయానికి నడిపించి, విశ్వాసం అనేది నిరీక్షించబడే వాటి యొక్క నిజ స్వరూపం. నిజ స్వరూపం అంటే స్పష్టమైన విషయాలు. మళ్ళా వెంటనే పాల్ యాంగిచో గారు మోకరించారు. తండ్రి నన్ను క్షమించండి, మిమ్మల్ని అపార్థం చేసుకొని గొప్ప అపరాధం చేశాను. నా గత ప్రార్థనలన్నీ కూడా తుడిచేస్తున్నాను, ఇదిగో మరలా ప్రార్థిస్తున్నాను అన్నాడంట. వెంటనే అప్పుడు ఎటువంటి బల్ల కావాలో చెప్పారంట. ఫిలిప్పీ దేశంలో దేవదారు మ్రానుతో చేయబడాలి, ఇనుముతో చేయబడిన మేలిమి రకమైనటువంటి కుర్చీ కావాలి. దానిలో నేను కూర్చున్నప్పుడు ఒక గొప్ప వ్యక్తిలా ఎక్కడికైనా సరే త్రోసుకు వెళ్ళడానికి వీలుగా ఉండాలి. ఒక సైకిల్ విషయం ఎలా తెలుసా ప్రభువా? కొరియా, జపాన్, ఫార్మసిస్, జర్మనీ అనేటువంటి వివిధ రకాల సైకిళ్ళు ఉన్నాయి. కాబట్టి సైకిల్ విషయం కాసేపు ఆలోచించి ఆ రోజుల్లో కొరియాలోను జపాన్లోను తయారు చేయబడినటువంటి సైకిల్ చాలా వింతగా ఉండేటువంటివి, మంచిది, మరి గట్టిది, మంచిది, మన్నికైనటువంటి సైకిల్ నాకు కావాలి. అమెరికాలో చేయబడినటువంటి యంత్ర సామగ్రి ఉత్తమైందని చెప్పి పాల్ యాంగిచో గారు తెలుసంట. ఎక్కడంటే అమెరికాలో. కాబట్టి తండ్రి గేర్ల పక్కన ఉండి వేగాన్ని అదుపులో ఉంచగలిగినటువంటి అమెరికాలో తయారైన సైకిల్ కావాలి అన్నారంట పాల్ యాంగిచో గారు.
అవి ఎంత స్పష్టంగా పలికాడంటే ఆయన, దేవుడు వాటిని ఇచ్చేటప్పుడు ఏ పొరపాటు జరగటానికి వీలు లేదంట. విశ్వాసం మరి పాల్ యాంగిచో గారి హృదయం నుంచి పొంగు పొరులుతుందంట, అనిపించిందంట. ప్రభులు ఆనందిస్తూ ఆ రాత్రి ఒక పసిబిడ్డలా నిద్రించాడంట ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక పసిబిడ్డలా నిద్రించాడంట. తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచారంట. ఆ దినపు ప్రార్థనా కూటానికి సిద్ధపడదామని చెప్పి ఆయన మనసంతా ఖాళీగా తోచిందంట. ఆ రాత్రి లోకంలో ఉన్నటువంటి విశ్వాసం అంతా ఆయన దగ్గరే ఉందంట. ఆయన నిద్రించాడంట. నిద్రించిన తర్వాత ఆయన విడిచి అది రెక్కలు కట్టుకుని ఎగిరిపోయిందంట. ఆయన హృదయంలో ఏ భావం లేదు. తండ్రి, నా పరిస్థితి ఎంతో దయనీయంగా ఉంది, విశ్వాసం కలిగి ఉండటం ఎంత మరి ఒక ఎత్తు, కానీ మీ జవాబును అందుకునే వరకు దానిని కాపాడుకోవటం మరో ఎత్తు అన్నాడంట. క్రైస్తవులందరూ బాధపడే విషయం ఇదే. ఎవరెవరినో పిలుస్తారు, అతడు వారి మధ్య పరిచర్య చేసినప్పుడు విశ్వాసంతో నిండిపోతారు. అయితే గృహానికి చేరేటప్పటికీ అంతా అయిపోతుంది. వారి విశ్వాసం రెక్కలు కట్టుకుని ఎగిరిపోతుంది. ఆ ఉదయం పాల్ యాంగిచో గారు బైబిల్ చదివి మాట్లాడబోయేటువంటి అంశం కోసం చూస్తూ ఉండగా ఆయన కన్నులు రోమా నాలుగు పదిహేడు మీద పడ్డాయంట. తాను విశ్వసించిన దేవుని ఎదుటనగా మృతులను సజీవులుగాను చేయువాడు, లేని వాటిని ఉన్నట్లుగానే పిలిచేవాడునైనా దేవుని ఎదుట మనందరికీ తండ్రి అన్నాడు. పాల్ యాంగిచో గారి యొక్క హృదయం ఆ వాక్యానికి హత్తుకుపోయిందంట. ఆ వాక్యం ఆయన యొక్క హృదయాన్ని మండించిందంట. ఆయన మనసులో ఎలా అనుకుంటున్నాడంట, నాకున్నట్లుగానే పిలుస్తాను, విశ్వాసాన్ని కాపాడుకోవటం ఎలా అనేటువంటి దానికి జవాబు దొరికిందంట. మరి పాల్ యాంగిచో గారి సంఘం ఆ రోజుల్లో ఒక గుడారంలో కూడుకుంటూ ఉండేటువంటి వారంట. అక్కడికి పరిగెత్తుకుని వెళ్ళాడంట పాల్ యాంగిచో గారు. అప్పటికే సంఘం చేరి ప్రార్థన చేస్తూ ఉన్నదంట. కొన్ని పాటలు కూడా పాడారంట. మరి కొన్ని పాటలు పాడాక ప్రసంగం మొదలవుతుంది. పాటలు ఆడి ముగించిన తర్వాత ప్రసంగం ముగించాడు ఆయన. సందేశం ముగించాక, స్నేహితులారా, దేవుని దీవెన వలన పిలిపి దేవదారుతో తయారు చేయబడినట్టు ఒక బల్ల, అంచుల్లో రోలర్లు ఉండి ఇనుముతో తయారు చేయబడినటువంటి అందమైన కుర్చీ, పక్కలో గేర్లు బిగించబడినటువంటి అమెరికాలో తయారు చేయబడిన సైకిల్ పొందాను. దేవునికి స్తోత్రం, ఇవన్నీ నాకు అనుగ్రహించబడ్డాయి అన్నాడంట. పొందుతానంటలేదు, వస్తానంటలేదు, ప్రార్థన చేశానంటలేదు, పొందేసుకున్నానని అన్నాడంట.
దేవుని వాక్యం వింటాకు వచ్చిన సంఘస్థులందరిలో కూడా ఆశ్చర్యంతో నోటి మాట రావట్లేదు. ఎందుకనంటే పాల్ యాంగిచో గారు ఎంత పేదరికంలో జీవిస్తున్నాడో వారందరికీ బాగా తెలుసు. ఆ వస్తువుని గురించి డంబాలు చెప్తున్నానని చెప్పి వారికి అందరికీ తెలుసు. తమ చెవుల్ని వారు నమ్మలేకపోయారు. అయితే దేవుడు వాక్యం మనతో పలికినట్లు విశ్వాసంతో మనం నిజంగా స్తుతిస్తూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆరాధన ముగిసింది. బయటకు వస్తుంటే ముగ్గురు యువకులు, పాస్టర్ గారు మేము ఆ వస్తువులన్నీ చూస్తామండి అని చెప్పి పాస్టర్ గారిని వెంబడించారంట. పాస్టర్ గారి దగ్గరికి వచ్చారంట. పాస్టర్ గారు ఉన్నటువంటి ఆ యొక్క గృహంలో పాస్టర్ గారు మరి ఏదో దేవుడు ఇచ్చాడన్నారు కదా, చూపించనని అడిగారంట. వెంటనే పాల్ యాంగిచో గారికి ఆశ్చర్యం, భయం, ఆశ్చర్యంతో కూడిన భయం వేసిందంట. అవి ఎవరికైనా చూపించవలసి వస్తుందని అసలు ఆలోచనే చేయలేదంట. మాట అంటే చెప్పాడు నేను పొందుకున్నానని, కానీ వాస్తవానికి అవి లేవు అక్కడ. ఇలా ఎవరైనా వచ్చి అడిగితే మరి నేను ఎలా చూపించాలి, వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలనే ఆలోచన ఆయనకి లేదంట. చూస్తే యవనస్తులు మాట్లాడుతున్నారన్నమాట. చూపించండి పాస్టర్ గారు, మరి ఇలాగ అన్నారు కదా, వచ్చే అన్నారు కదా, సైకిల్ ఎక్కడుంది, ఆ బల్ల ఎక్కడుంది, ఇవన్నీ ఒకసారి మీరు చూడాలనుకుంటున్నాం, మీ ఇంటికి రావాలనుకుంటున్నాం అని చెప్పి వాళ్ళు అడిగితే వెంటనే పాల్ యాంగిచో గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. మరి వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో తెలియనటువంటి ఒక సందిగ్ధమైనటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడింది అనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి వీరంతా కూడా పాలియాంగి పాల్ యాంగిచో గారు సేవ చేస్తున్న మురికి వాడలో జీవించే వాళ్ళే, పక్క పక్కనే ఉంటారు. ఒకవేళ పాల్ యాంగిచో గారు అబద్ధం ఆడినట్లు అనుకుంటే ఇంక వాళ్ళ మధ్యలో సేవ చేయటం అదే ఆఖరిసారి అయిపోతుంది. భయంకరమైన పరిస్థితుల్లో ఇరుక్కొని ప్రభుని ప్రార్థించడం ప్రారంభించాడు. ప్రభువా, ఆది నుండి ఇది నా ఆలోచన కాదు, ఇలా చెప్పాలని మీరే నాకు తలంపిచ్చారు, మీకు విధేయత చూపను. అయితే ఇప్పుడు భయంకరమైన పరిస్థితిలో చిక్కుకొని ఉన్నాను. నా దగ్గర నిజంగా ఉన్నట్లే మాట్లాడాను. ఇప్పుడు వీరికి ఎలా వివరించాలో మీరే సహాయం చేయండి అని చెప్పి దేవుడి సహాయాన్ని కోరుకున్నాడు. మరి ప్రభువారు చక్కటి ఆలోచన ఇచ్చాడు హృదయంలో.
ఆ ఆలోచన ద్వారా ప్రభు సహాయం చేశాడు. వెంటనే వాళ్ళందరితో అన్నాడంట, పాస్టర్ గారు చూస్తాకొస్తామంటే మీరు నా గదికి వచ్చి చూడండి అన్నాడంట వారితో. అన్న వెంటనే వాళ్ళు గదికి వచ్చారంట. గదికి వస్తే సైకిల్, కుర్చీ, బల్ల కోసం గదంతా వెతకడం ప్రారంభించారంట. ఇప్పుడే వెతకండి, తర్వాత చూపిస్తాను అన్నాడంట పాస్టర్ గారు వాళ్ళతో. వారిలో పార్కర్ అనేటువంటి అతను ప్రస్తుతం కొరియాలో దేవుని యొక్క అధిక జనసంఖ్య గల సంఘానికి కాపరిగా పనిచేస్తూ ఉన్నాడు. అతని వైపు వేలు చూపిస్తూ, నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నీవు నా ప్రశ్నలకు జవాబు చెప్పే చెప్తే నేను ఆ వస్తువులు మీకు చూపిస్తాను. నీవు ఈ భూమి మీద పుట్టక ముందు నీ తల్లి కడుపులో ఎంతకాలం ఉన్నావు? అతడు బుర్రగొక్కొని తొమ్మిది నెలలు అన్నాడు. నీ తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఏం చేసావు అని అడిగాడంట ఆయన. పెరిగానన్నాడంట ఆయన. Thank you Jesus. పెరిగానన్నాడంట. సో పెరిగానన్నాడు. మరి ఎవరు నేను చూడలేదు కదా అని అన్నాడంట పాస్టర్ గారు. మా అమ్మ కడుపులో ఉన్నాను కాబట్టి ఎవరు నన్ను చూడలేకపోయారు అన్నాడంట. ఓకే, మీ అమ్మ కడుపులో ఉన్నావు కాబట్టి నేను ఎవరు చూడలేకపోయారు, కానీ ఖచ్చితంగా డెలివరీ అవుతావు నువ్వు. ఎస్. అప్పుడు పాల్ యాంగిచో గారు అన్నారంట, మీ అమ్మ కడుపులో ఎలా పసిబిడ్డలా ఉన్నావో అలాగే లోకంలో జన్మించావు, నీవు సరైన జవాబు చెప్పావు. రాత్రి నేను ఇక్కడ మోకరించి ఆ బల్లా కుర్చీ సైకిల్ కోసం ప్రార్థించాను. పరిశుద్ధాత్మ సహాయం వలన పొందుతున్నాను, పొందుతున్నాయి. హల్లెలూయా. రాత్రి నేను ఇక్కడే కూర్చొని ప్రార్థన చేశాను. ఈ బల్లా కుర్చీ సైకిల్ ఇవన్నీ కూడా మరి పరిశుద్ధాత్మ సహాయం వలన నేను ఆ బల్లా కుర్చీ సైకిల్ని గర్భం దాల్చాను. ఇప్పుడు అవి నాలో అభివృద్ధి పొందుతూ ఉన్నాయి. వింటున్నారా? ఇప్పుడు అవి అభివృద్ధి పొందుతూ ఉన్నాయి. లోపల బేబీ రెడీ అవుతుంది, పెరుగుతూ ఉన్నది.
హల్లెలూయా. ఇప్పుడు అవి నాలో అభివృద్ధి పొందుతున్నాయి. అవి నేను పొందినప్పుడు ప్రతి ఒక్కరూ వాటిని చూడగలుగుతారు. వాళ్ళు పొట్ట చెక్కల ఎలాగిన వారు సైకిల్, కుర్చీ, బల్లా గర్భం దాల్చిన వ్యక్తి చూడటం ఇదే ప్రథమ స్థానం, ఇదే మొట్టమొదటిసారి. మరి ఇలా జరగటం ఇదే మొట్టమొదటిసారి అని చెప్పి ఆ కుర్ర వాళ్ళందరూ ఎగతాళి చేయటం మొదలుపెట్టారంట. ఓ చరిత్రలో మునుపెన్నడూ లేని సంఘటన, కుర్చీ, బల్ల, సైకిల్ గర్భం దాల్చాడంటే ఈయన ఒక వింత పాస్టర్ గారు అని చెప్పి వాళ్ళంతా కూడా మరి పాస్టర్ గారిని ఎగతాళి చేయటం ప్రారంభించారంట. నవ్వటం ప్రారంభించారంట. నవ్వేవారంటే ఇంకా ఇనువులో నడవటం కష్టమైపోయిందంట. మరి తొంటరి పిల్లలైతే ఆదివారం పాస్టర్ గారి యొక్క కడుపు తట్టి, పాస్టర్ గారు మీరు ఎంత లావు అవుతున్నారో ఎంత లావు అవుతారు అనేవారంట. అయితే ఆ రోజుల్లో మనలో వింటున్నారా, పెరుగుతున్నాయని మనకు తెలుసు. ఒక తల్లి తన బిడ్డను ప్రసవించడానికి సమయం పట్టినట్లు ఆలస్యమవుతుంది. ఏదైనా సరే అంతే. నిజ స్వరూపాన్ని స్పష్టమైనటువంటి వస్తువులను గర్భం దాల్చినప్పుడు కాలం పడుతుంది. కాలం గడిచిన కొలది ప్రభువును స్తుతిస్తూ ఉండాలి. ఇవన్నీ మనకు లభించాయి. ఫిలిప్పీ దేవదారుతో మరి తయారైనటువంటి బల్లా జపాను మిస్ట్ బీసీ కంపెనీ వారు తయారు చేసినటువంటి కుర్చీ, దానిలో కూర్చుని గదంతా కూడా తిరగడానికి మరి రోలర్లు ఉన్నాయి. అంటే రోలర్లు అంటే ఏమంటారు, ఇప్పుడు చైర్కి మనకి వీల్ చైర్లు ఉంటాయి కదా, చైర్కి మనకి చక్రాలు వస్తాయి కింద, అలాగా ఆ చైర్కి చక్రాలు కూడా ఉన్నాయంట. ఒక అమెరికా మిషనరీ కుమారుడు వేగాన్ని అదుపులో పెట్టుకోగలిగినటువంటి సైకిల్ని కూడా కొద్ది కాలం ఉపయోగించుకొని పాస్టర్ గారికి, పాల్ యాంగిచో గారికి ఇచ్చేయడంట. పాల్ యాంగిచో గారు ఏం అడిగారో తూచా తప్పకుండా అవన్నీ పొందుకున్నారంట. హల్లెలూయా. ఆ బల్ల, కుర్చీ, సైకిల్ ఆయన గృహంలోకి వచ్చాయంట. వచ్చాక ఆ ప్రార్థనా పద్ధతే మారిపోయిందంట. హల్లెలూయా. అప్పటి వరకు కూడా మరి అనిశ్చయమైనటువంటి మాటల్లో ప్రార్థించేవారంట. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు దృఢమైన మాటల్లో ప్రార్థించానని చెప్పి ఆయన బ్రతికినంతకాలం చెప్పారనమాట. నీ అనుమానాస్పదమైనటువంటి ప్రార్థనలకు జవాబు ఇవ్వాలి అనుకున్నట్లయితే అది దేవుడిచ్చిన ప్రార్థనా జవాబుగా గుర్తించలేవు. నీవు స్పష్టంగా ప్రత్యేకించి తెలియజేస్తూ ఉండాలి. మరి ఈరోజున ఈ యొక్క అమూల్యమైన సత్యం పాల్ యాంగిచో గారు రాసిన ఫోర్త్ డైమెన్షన్ ద్వారా మనం తెలుసుకున్నాం. ఇది చాలా అద్భుతమైన విషయం. సో మన విశ్వాసాన్ని ఎలా ఉపయోగించాలి, మనం ప్రార్థన చేసినప్పుడు దాన్ని ఎలా స్వతంత్రించుకోవాలి, ఈ విషయాలన్నీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు తెలియజేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.